ఓం శాంతి. పదమూడు ఐదు రెండు వేల ఇరవై ఐదు. సాకార ఈశ్వరీయ మధుర మహావాక్యాలు. మధురమైన పిల్లలారా, అనేక దేహధారులపై గల ప్రేమను తొలగించి విదేహీ తండ్రిని మాత్రమే స్మృతి చేస్తే మీ అవయవాలన్నీ శీతలమవుతాయి. ప్రశ్న: దైవీ కులానికి చెందిన ఆత్మల గుర్తులు ఎలా ఉంటాయి? జవాబు: ఒకటి, దైవీ కులాత్మలకు సహజంగానే ఈ పాత ప్రపంచం పైన వైరాగ్యం ఉంటుంది. రెండు, వీరి బుద్ధి బేహద్దులో ఉంటుంది. శివాలయంలోకి వెళ్లేందుకు వీరు పావన పుష్పాలుగా అయ్యి పురుషార్థం చేస్తారు. మూడు, ఎలాంటి అసురీ నడవడికలు ఉండవు. నాలుగు, మేము ఏమీ అసురీ కర్మలు చేయడం లేదు కదా అని లెక్కాచారం వ్రాసుకుంటూ ఉంటారు. వారు తండ్రికి సత్యాన్ని వినిపిస్తారు, ఏది దాచిపెట్టరు. పాట: వారు మా నుండి విడిపోరు, మేము వారి నుండి విడిపోము. ఓం శాంతి. ఇప్పుడు ఇవన్నీ బేహద్దు విషయాలు, హద్దులోని విషయాలన్నీ తొలగిపోతాయి. ఈ ప్రపంచంలో అయితే మనుషులు అనేక మందిని స్మృతి చేస్తారు, అనేక మంది దేహధారులపై ప్రీతి ఉంటుంది. విదేహి ఒక్కరు మాత్రమే, వారిని పరమపిత శివ అని అంటారు. మీరిప్పుడు వారితోనే బుద్ధి యోగాన్ని జోడించాలి. ఏ దేహధారులను స్మృతి చెయ్యరాదు. బ్రాహ్మణులు మొదలైన వారికి భోజనం తినిపించడం ఇవన్నీ కలియుగ ఆచార సంప్రదాయాలు. అక్కడి ఆచార సంప్రదాయాలు ఇక్కడి ఆచార సంప్రదాయాలు పూర్తి వేరుగా ఉంటాయి. ఇక్కడ మీరు ఏ దేహదారులను స్మృతి చేయరాదు. ఆ స్థితి వచ్చినంత వరకు పురుషార్థం జరుగుతూనే ఉంటుంది. తండ్రి చెప్తున్నారు, పాత ప్రపంచంలో ఎవరైతే ఉండి వెళ్ళిపోయారో వారిని మరియు ప్రస్తుతం ఉన్న వారందరినీ మర్చిపోవాలి. ఎవరికి ఎలా ఎలా అర్థం చేయించాలి అనే ఆలోచనలు పూర్తి రోజంతా మీ బుద్ధిలో నడుస్తూ ఉండాలి. ఎవ్వరికీ తెలియని ప్రపంచం యొక్క భూత వర్తమాన భవిష్యత్తుల గురించి వర్తి వచ్చి అర్థం చేసుకోండి అని అందరికీ చెప్పండి. భూతకాలము అనగా ఎప్పటి నుండి ఆరంభమైంది, గడిచిపోయినటువంటి రోజులు ఎన్ని ఉన్నాయి, ఇప్పటి వర్తమానం ఏమిటి, సత్యుగం నుండి ప్రారంభమైంది అనగా సత్యుగం నుండి ఇప్పటి వరకు భవిష్యత్తులో ఏం జరుగుతుందో ప్రపంచానికి తెలియనే తెలియదు. పిల్లలైనా మీకు మాత్రమే తెలుసు. అందుకే చిత్రాలు మొదలైనవి తయారు చేస్తారు. ఇది చాలా పెద్ద అనంతమైన నాటకం. ప్రపంచంలోని వారు అసత్యపు హద్దు నాటకాలను తయారు చేస్తారు.
కథలు వ్రాసేవారు వేరుగా ఉంటారు. నాటకంలోని వివిధ దృశ్యాలను తయారు చేసేవారు వేరుగా ఉంటారు. ఈ రహస్యం అంతా ఇప్పుడు మీ బుద్ధిలో ఉంది. ఇప్పుడు మీరు ప్రపంచంలో చూస్తున్నదంతా ఉండదు, వినాశనం అవుతుంది. మీరు సత్యుగ క్రొత్త ప్రపంచంలోని దృశ్యాలను చాలా బాగా చూపించాల్సి ఉంటుంది. ఉదాహరణకు అజ్మీర్లో బంగారు ద్వారక ఉంది. దాని నుండి కూడా కొన్ని దృశ్యాలను తీసుకొని క్రొత్త ప్రపంచాన్ని వేరుగా తయారు చేసి చూపించండి. ఈ పాత ప్రపంచానికి అగ్ని అంటుకోనున్నది. దీని చిత్రపటం అయితే మీ వద్ద ఉంది కదా. ఇప్పుడు క్రొత్త ప్రపంచం ప్రత్యక్షం అవుతూ ఉంది. ఈ విధంగా మననం చేసి మంచి రీతిగా తయారు చేయాలి. ఇది మీరు అర్థం చేసుకుంటారు. ఈ సమయంలో మనుషుల బుద్ధి పూర్తి రాతి బుద్ధిగా ఉంది. మీరు ఎంతగా అర్థం చేయించినా వారి బుద్ధిలో కూర్చోదు. నాటకాల వారు సుందరమైన దృశ్యాలను తయారు చేస్తారు. అలా ఇతరుల సహాయం తీసుకొని మీరు కూడా స్వర్గ దృశ్యాలను తయారు చేయాలి. వారు మీకు మంచి ఐడియాలను ఇస్తారు, యుక్తులు తెలుపుతారు. వారికి అర్థం చేయించి ఎంత బాగా తయారు చేయించాలి అంటే మనుషులు వచ్చి అడిగి అర్థం చేసుకోవాలి. సత్యుగంలో తప్పకుండా ఒకే ధర్మం ఉండేది. పిల్లలైన మీకు కూడా నంబర్ వారుగా ధారణ అవుతుంది. దేహ అభిమాన బుద్ధి కలవారిని చీచి అని అంటారు. ఆత్మ అభిమాన బుద్ధి కలవారిని సుగంధ పుష్పాలు అని అంటారు. ఇప్పుడు మీరు పుష్పాలుగా అవుతారు. దేహ అభిమానంలో ఉంటే ముళ్ళు ముళ్ళుగానే ఉండిపోతుంది. ఇప్పుడు పిల్లలైన మీకు ఈ పాత ప్రపంచంపై పూర్తి వైరాగ్యం ఉంది. మీరిప్పుడు బేహద్దు బుద్ధి అంటే బేహద్దు వైరాగ్యంలో ఉన్నారు. మీకు ఇప్పుడు ఈ వేశ్యాలయంపై చాలా అసహ్యం ఏర్పడింది. శివాలయానికి వెళ్ళడానికి పుష్పాలుగా అవుతూ ఉన్నారు. అవుతూ అవుతూ ఏదైనా చెడు ప్రవర్తన ఉంటే వీరిలో ఇంకా భూతాలు ఉన్నాయి అని భావించబడుతుంది. ఒకే ఇంటిలో భర్త పవిత్ర హంసగా తయారవుతూ భార్య అర్థం చేసుకుంటే చేసుకుంటే సరిపోతుంది, కానీ చేసుకోకుంటే కష్టం అవుతుంది. సహనం చేసుకోవాల్సి వస్తుంది. వారి అదృష్టంలో లేదు అని భావించబడుతుంది. అందరూ దైవీ కులానికి చెందిన వారిగా ఉండరు. ఎవరు తయారవ్వాలో వారే అవుతారు. ఫలానా ఫలానా అసురీ గుణాలు ఉన్నాయి అని చాలామంది చెడు నడవడికల గురించి రిపోర్ట్లు వస్తున్నాయి. అందువల్లనే బాబా రోజు అర్థం చేయిస్తారు. రాత్రి సమయంలో మీ చార్ట్ను నేను ఈరోజు ఎలాంటి అసురీ కర్మ చేయలేదు కదా అని పరిశీలన చేసుకోండి. బాబా చెప్తున్నారు, మీ మొత్తం జీవితంలో ఏ ఏ తప్పులు చేశారో వాటిని బాబాకు తెలియజేయండి. కొంతమంది పెద్ద తప్పులు చేస్తారు. అయితే వాటిని సర్జన్, అవినాశి సర్జన్ అంటే బాబాకు తెలియజేయడానికి సిగ్గుపడతారు.
ఎందుకంటే గౌరవం పోతుంది కదా. తెలుపకుంటే ఇంకా ఎక్కువ నష్టం కలుగుతుంది. మాయ చెంపదెబ్బ ఎంతగా వేస్తుంది అంటే పూర్తిగా సర్వనాశనం చేసేస్తుంది. మాయ చాలా శక్తివంతమైనది. పంచవికారాలపై విజయము పొందలేనిచో తండ్రి కూడా ఏం చేయగలరు? తండ్రి చెప్తున్నారు, నేను దయాసాగరుడినే కాక కాలులకే కాలుడిని కూడా. పతిత పావన వచ్చి మమ్మల్ని పావనంగా చేయండి అని నన్ను పిలుస్తారు కూడా. రెండు నా పేర్లే. దయాసాగరుడు నేనే, పతిత పావనుడు నేనే, కాలులకు కాలుడు ధర్మరాజు కూడా. దయా హృదయము మరియు మహాకాల్ రూపం రెండు పాత్రలు ఇప్పుడు అభినయిస్తూ ఉన్నా. ముళ్ళను పుష్పాలుగా చేస్తా కనుక మీ బుద్ధిలో ఆ ఖుషి ఉంది. అమరనాథుడైన తండ్రి చెప్తున్నారు, మీరందరూ పార్వతులు. ఇప్పుడు మీరు నన్ను ఒక్కరినే స్మృతి చేస్తే మీరు అమరపురికి వెళ్తారు. అంతేకాదు మీ పాపాలు వినాశనం అవుతాయి. ఆ యాత్రలు చేయడం వలన మీ పాపాలు నశించవు. అవి భక్తి మార్గంలోని యాత్రలు. మీ ఖర్చు ఎలా నడుస్తుంది అని పిల్లలను ప్రశ్నలు కూడా అడుగుతూ ఉంటారు. అయితే మేము ఈ విధంగా సమాధానం చెప్పాము అని కనీసం సమాచారం కూడా ఇవ్వరు. బ్రహ్మ సంతానమైన ఇంతమంది బ్రాహ్మణులు మేముండగా మా ఖర్చు మేమే చేసుకుంటున్నాము అని చెప్పవచ్చు. మా కొరకు మా రాజ్యాన్ని శ్రీమతమును అనుసరించి స్థాపన చేసుకుంటూ ఉన్నాం. రాజ్య పాలన కూడా మేమే చేస్తాం. మేము రాజయోగాన్ని నేర్చుకుంటూ ఉన్నాం కాబట్టి ఖర్చు కూడా మేమే భరిస్తాం. శివబాబా అవినాశి జ్ఞాన రత్నాలను దానమిస్తున్నారు. వీటి ద్వారా మేము రాజాది రాజులుగా అవుతాం. చదివే పిల్లలే ఖర్చు చేస్తారు కదా. మేము మా కొరకే ఖర్చు చేసుకుంటూ ఉన్నాం. మేము ఎవరి ద్వారా భిక్షం కానీ విరాళాలు కానీ తీసుకోము అని తెలియజేయండి. కానీ పిల్లలు మమ్మల్ని ఈ విధంగా ప్రశ్నిస్తున్నారు అని వ్రాస్తారు. అందువలన బాబా చెప్తున్నారు, రోజంతా చేసిన సర్వీస్ గురించి సాయంకాలం పూర్తి లెక్కాచారాన్ని తెలిపించాలి. అనేక మంది వస్తారు, వారంతా ప్రజలుగా అవుతారు. ఉన్నత పదవిని పొందేవారు మీలో చాలా కొద్ది మంది మాత్రమే ఉన్నారు. రాజులు కొద్ది మంది మాత్రమే ఉంటారు. ధనవంతులుగా కూడా కొద్ది మంది అవుతారు. పోతే పేదలు చాలా మంది ఉంటారు. ఇక్కడ కూడా ఇదే విధంగా ఉంటే దైవీ ప్రపంచంలో కూడా అలాగే ఉంటారు. రాజ్య స్థాపన జరుగుతుంది. ఇందులో నంబర్ వారుగా అందరూ కావాలి. తండ్రి వచ్చి పిల్లలకు రాజయోగం నేర్పించి ఆది సనాతన దైవీ రాజధానిని స్థాపన చేయిస్తారు. ఒకప్పుడు దేవీ దేవతా ధర్మం వారి రాజధాని ఉండేది, అది ఇప్పుడు లేదు. నేను దానిని మళ్ళీ స్థాపన చేస్తున్నాను అని తండ్రి చెప్తున్నారు. అర్థం చేయించేందుకు మీకు చిత్రాలు కూడా ఉండాలి. రోజు రోజుకు కరెక్షన్లు కూడా జరుగుతూ ఉంటాయి. మేము ఎంతవరకు చక్కబడుతున్నాము అని పిల్లలు తమ స్థితిని కూడా పరిశీలించుకుంటూ ఉండాలి.
తండ్రి వచ్చి పిల్లలను మురికి నుండి వెలుపలికి తీస్తారు. ఎవరైతే వికారాల మురికి నుండి బయటపడే సర్వీస్ ఎంతగా చేస్తారో అంత ఉన్నత పదవి పొందుతారు. పిల్లలైన మీరు పరస్పరం ఎంతో మధురంగా క్షీరఖండం వలె ఉండాలి. తండ్రి ఇచ్చట మిమ్మలను సత్యుగంలో కంటే శ్రేష్టంగా తయారు చేస్తున్నారు. తండ్రి అయిన ఈశ్వరుడు చదివిస్తున్నారు అంటే మీరు వారికి మీ చదువు యొక్క శక్తిని చూపించాలి. అప్పుడు తండ్రి కూడా మీకు సమర్పణం అవుతారు. మేమిప్పుడు భారతదేశాన్ని స్వర్గంగా చేసే వ్యాపారమే చేస్తాము అని మనసులో తపన ఉండాలి. ఈ ఉద్యోగాలు వగైరా చేస్తూనే ఉంటారు. మొదట తమ ఉన్నతి చూసుకోవాలి. ఆత్మకు చాలా ఈజీ. మనుషులు అన్ని పనులు చేయవచ్చు. గృహస్థ వ్యవహారంలో ఉంటూ రాజ్య అధికారాన్ని ప్రాప్తి చేసుకునేందుకు ప్రతిరోజు మీ లెక్కాచారాన్ని వ్రాయండి. పూర్తి రోజులో పొందిన లాభ నష్టాలు తీయండి. లెక్కాచారం వ్రాయనిచో చక్కబడడం చాలా కష్టం. తండ్రి మాటలపైన గౌరవం ఉంచరు. ఎవ్వరికీ దుఃఖం ఇవ్వలేదు కదా అని ప్రతిరోజు పరిశీలన చేసుకోవాలి. ఇది చాలా గొప్ప పదవి. ఇందులో లెక్కలేనంత సంపాదన ఉంది. లేకుంటే తర్వాత విలపించాల్సి వస్తుంది, ఏడవాల్సి వస్తుంది. ఇది కూడా పందెం కదా. పందెంలో కొందరు లక్షల రూపాయలు సంపాదిస్తారు, మరికొందరు బికారులుగానే మిగిలిపోతారు. ఇప్పుడు మీది ఈశ్వరీయ పరుగు పందెం. ఇందులో ఎవరు స్థూలంగా పరిగెత్తరు, కానీ కేవలం బుద్ధి ద్వారా ప్రియమైన బాబాను స్మృతి చేయాలి. ఏదైనా తప్పు జరిగితే వెంటనే బాబా మా ద్వారా ఈ తప్పు జరిగింది, కర్మేంద్రియాల ద్వారా ఈ తప్పు చేశాము అని తండ్రికి వినిపించాలి. తండ్రి చెప్తున్నారు, తప్పు ఒప్పులను తెలుసుకునే విచక్షణ బుద్ధి లభించింది కనుక ఇప్పుడు చెడు కర్మలు చేయరాదు. తప్పు కర్మ చేసినచో భవిష్యత్తులో తప్పు చేయనని పశ్చాత్తాపంతో తండ్రిని క్షమాపణ అడగాలి. ఎందుకంటే ఇప్పుడు వినడానికి తండ్రి ఇక్కడ కూర్చొని ఉన్నారు. ఏదైనా చెడ్డ పని జరిగితే వెంటనే బాబాకు తెలపండి, లేక వ్రాయండి. సగము భాగము క్షమించబడుతుంది. అలాగని నేను దయ చూపిస్తాను అని కాదు, కొంచెం కూడా క్షమ లేక కృప లభించదు. మిమ్మల్ని మీరే సరిదిద్దుకోవాలి. తండ్రి స్మృతి ద్వారా వికర్మలు వినాశనం అవుతాయి. గత జన్మల పాప భారం కూడా యోగ బలము ద్వారా తగ్గుతూ ఉంటుంది. తండ్రికి చెందిన వారిగా అయ్యి తండ్రిని నిందింప చేయకండి. సద్గురువును నిందింప చేసే వారికి స్థానము లభించదు.
మీకు చాలా ఉన్నతమైన స్థానం లభిస్తుంది. ఇతర గురువుల వద్ద రాజ్య పదవి ఏదీ లేదు. ఇక్కడ మీకు లక్ష్యం ఉంది. భక్తి మార్గంలో ఏ లక్ష్యము ఉండదు. ఒకవేళ ఉండినా అది అల్పకాలం కొరకు మాత్రమే ఉంటుంది. ఇరవై ఒక్క జన్మలకు సుఖం ఎక్కడ? పైసాకు విలువంత కొద్ది సుఖం ఎక్కడ? ధనము ద్వారా సుఖం లభిస్తుంది అని కాదు, దుఃఖం కూడా ఎంత కలుగుతుంది. అచ్చా, ఉదాహరణకి ఎవరైనా హాస్పిటల్ కట్టిస్తే మరుసటి జన్మలో రోగాలు తక్కువగా ఉండవచ్చు, అంతేకాని విద్య చాలా అబ్బుతుంది అని కాదు, ధనం ఎక్కువగా లభిస్తుంది అని కాదు. దాని కొరకైతే అన్ని పనులు చేయండి. ఎవరైనా ధర్మశాలను కట్టిస్తే తర్వాత జన్మలో మహల్ లభిస్తుంది. అయితే ఆరోగ్యంగా ఉండరు, అలా ఉండేకి వీలు కాదు. కావున తండ్రి ఎన్ని విషయాలు అర్థం చేయిస్తారు. కొందరు బాగా అర్థం చేసుకుని ఇతరులకు అర్థం చేయిస్తారు, కొందరు అర్థమే చేసుకోరు. కావున ప్రతిరోజు కూడా లెక్కాచారం వ్రాయండి. ఈరోజు ఏ పాపం చేశా, ఈ విషయంలో ఫెయిల్ అయ్యా, అటువంటి పనులు చేయవద్దు అని తండ్రి సలహా ఇస్తారు. మనం ఇప్పుడు స్వర్గానికి వెళ్తామని మీకు తెలుసు. పిల్లల ఖుషి పాదరస మీటర్ పైకి ఎక్కదు. బ్రహ్మ బాబాకు నేను ఈ వృద్ధ శరీరాన్ని వదిలి రాకుమారుడిగా అవుతాను అని ఎంత ఖుషి ఉంది. మీరు కూడా చదువుతున్నారు కావున మీకు కూడా అపారమైన సంతోషం ఉండాలి. కానీ తండ్రిని స్మృతే చెయ్యరు. తండ్రి ఎంతో సహజంగా అర్థం చేయిస్తారు. ఇంగ్లీషు మొదలైనవి చదువుకోవడంలో తల ఎంతగా చెడిపోతుంది, ఎంత కష్టం ఉంది. ఇదైతే చాలా సులభం. ఈ ఆత్మిక చదువు ద్వారా మీరు శీతలంగా అవుతారు. ఇందులో మీరు కేవలము తండ్రిని స్మృతి చేస్తూ ఉంటే మీ అవయవాలన్నీ పూర్తిగా శీతలంగా అవుతాయి. మీకందరికీ శరీరం అయితే ఉంది, శివబాబాకు శరీరం లేదు. కృష్ణుడికి అంగాలు ఉన్నాయి, వారి అంగములు శీతలంగానే ఉంటాయి. అందుకే వారికి ఆ పేరు పెట్టారు. ఇప్పుడు వారి సాంగత్యం ఎలా చేయాలి? అది సత్యుగంలోనే వీలవుతుంది. శ్రీకృష్ణుడి అంగములను కూడా శీతలంగా ఎవరు చేశారో మీరు ఇప్పుడు అర్థం చేసుకున్నారు. పిల్లలైనా మీరు కూడా ఇప్పుడు ఇంతగా ధారణ చేయాలి. ఎప్పుడు పోట్లాడరాదు, సత్యమే మాట్లాడాలి. అసత్యం మాట్లాడినచో సర్వనాశనం అవుతుంది. తండ్రి పిల్లలైన మీకు అన్ని విషయాలను అర్థం చేయిస్తారు. చాలా మంచి మంచి చిత్రాలు తయారు చేయండి. అవి అందరి వద్దకు వెళ్ళాలి. మంచి వస్తువును చూస్తే వెళ్ళి చూడమని అందరికీ చెప్తారు. అర్థం చేయించే వారు కూడా వివేకవంతులుగా ఉండాలి. సర్వీస్ చేయడం కూడా నేర్చుకోవాలి. తమ సమానంగా తయారు చేయగలిగే మంచి బ్రాహ్మణీలు కూడా కావాలి. తమ సమానంగా మేనేజర్లుగా చేసేవారిని మంచి బ్రాహ్మణీలు అని అంటారు.
వారు ఉన్నతమైన పదవిని కూడా పొందుతారు. బేబీల బుద్ధి కూడా ఉండరాదు, చిన్నపిల్లల బుద్ధి. లేకుంటే మిమ్మల్ని ఎత్తుకొని వెళ్ళిపోతారు. ఇది రావణ సంప్రదాయం. తెలివైన వారిగా ఉండాలి. మీరు లేనప్పుడు సేవా కేంద్రాలను నిర్వహించే బ్రాహ్మణులను తయారు చేయండి. మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతా పిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, తండ్రికి తమ చదువు సత్తాను చూపించాలి. భారతదేశాన్ని స్వర్గంగా చేసే సేవలో నిమగ్నమై ఉండాలి. మొదట స్వఉన్నతిని గూర్చి ఆలోచించాలి. క్షీరఖండంగా అనగా పాలు పంచదారలాగా మధురంగా ఉండాలి. సెకండ్ పాయింట్, ఏదైనా తప్పు జరిగితే తండ్రిని క్షమాపణ అడిగి స్వయాన్ని స్వయమే సర్దిద్దుకోవాలి. సర్దిద్దడానికి తండ్రి కృపా దయ చూపించరు. తండ్రి స్మృతి ద్వారా వికర్మలు వినాశనం చేసుకోవాలి. తండ్రిని నింద చేయించే కర్మలేవి చేయరాదు. వరదానం, నాలెడ్జ్ఫుల్ యొక్క విశేషత ద్వారా సంస్కారాల ఘర్షణ నుండి రక్షించుకునే కమల పుష్ప సమానం న్యార మరియు సాక్షీభవ. కొందరి సంస్కారాలైతే చివరి వరకు దాసీదిగా, కొందరివి మొదటి నుంచి అంతిమం వరకు రాజుగా ఉంటాయి. సంస్కారాలు మారిపోవాలి అని వేచి ఉండకండి. నాపై ఎవరి ప్రభావము ఉండరాదు. ఎందుకంటే ఒకటేమో ప్రతి ఒక్కరి సంస్కారము భిన్నంగా ఉంటుంది. రెండవది మాయ యొక్క రూపంగా తయారై కూడా వస్తారు. అందువలన ఏ విషయం కొరకైనా మర్యాదల రేఖకు లోపలే ఉండి నిర్ణయాలు తీసుకోండి. భిన్న భిన్న సంస్కారాలు ఉంటున్న ఘర్షణ ఉండరాదు. అందుకు నాలెడ్జ్ ఫుల్గా ఈ కమల పుష్ప సమానం న్యారాగా మరియు సాక్షిగా ఉండండి. స్లోగన్, హఠము లేక కష్టపడేందుకు బదులు రమణీకంగా పురుషార్థం చేయాలి. అవ్యక్త సూచనాత్మిక రాయల్టీ మరియు పవిత్రత పర్సనాలిటీని ధారణ చేయటానికి బాప్దాదా తెలియజేస్తున్నారు. పవిత్రత సుఖ శాంతులకు జనని. ఎక్కడ పవిత్రత ఉంటుందో అక్కడ దుఃఖము అశాంతి ఉండదు. కనుక సుఖం యొక్క శయ్యపై విశ్రాంతి కనుక శాంతి స్వరూపంలో విరాజమానమై ఉంటున్నానా? లోపల ఎందుకు, ఏమిటి, ఎలా అని చిక్కు ప్రశ్నలు ఉన్నాయా? లేక ఈ చిక్కులకు అతీతంగా సుఖ స్వరూప స్థితిలో ఉన్నానా అని చెక్ చేసుకోండి. ఒకవేళ ఈ సుఖము అనేది, ఈ శాంతి అనేది అనుభూతి కాలేదు అంటే తప్పక ఏదో ఒక అపవిత్రత లోపం ఉంటుంది. సుఖము శాంతి పవిత్రతకు పిల్లల లాంటివి. కనుక పవిత్రత ఎచ్చట ఉంటే అక్కడ సుఖము శాంతి ఉంటుంది. ఓం శాంతి.